ఈ థంబనైల్లో లాఫింగ్ సింబల్స్ చూసి వీడికి ఏమైంది అని చెప్పి అనుకున్నారా? నిజంగానే. అయితే సోషల్ మీడియాలో నిన్నటి నుంచి ఒక క్లిప్పింగ్ అనేది, ఒక అడ్వర్టైజ్మెంట్ క్లిప్పింగ్ అనేది సర్క్యులేట్ అవుతూ ఉంది. దాన్ని చూసి నేను అనుకున్నాను, అదేదో పెద్ద ఎడిటింగ్ లాంటివి ఉంటుందేమో, నిజంగా అట్లెట్లా అట్లా అడ్వర్టైజ్మెంట్ అలా ఎలా వేస్తారులే అని చెప్పి అనుకున్నా. అందుకని క్రాస్ చెక్ కూడా చేయలే. తర్వాత ఒక వ్యాలిడ్ సోర్స్ నుంచి పంపిస్తే తర్వాత నేను చెక్ చేస్తే నిజంగా అడ్వర్టైజ్మెంట్ ఉంది. ఏందనుకున్న అడ్వర్టైజ్మెంటు? ఆంధ్రజ్యోతి వాళ్ళది ఇరవై మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు అంట. సరే, రకరకాల వాళ్ళ వాళ్ళ పత్రికలు అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటారు, అంతా మామూలే. అయితే వాళ్ళ పత్రికలో ఒక అడ్వర్టైజ్మెంటు ఎవరేశారు? Andhra Pradesh stamps registration and stamps department అట, అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. హెడ్డింగ్ ఏం పెట్టారు? అభిమాన ఆంధ్రజ్యోతికి ఇరవై మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. రెవెన్యూ శాఖకి అభిమాన ఆంధ్రజ్యోతినా? మరి హోంశాఖకి ఇంకేం పత్రిక అభిమానం ఉందో, నీటిపారుదల శాఖకి ఇంకెవరి మీద అభిమానం ఉందో, ఆర్థిక శాఖకి ఇంకెవరి మీద అభిమానం ఉందో, ఒక మంత్రిత్వ శాఖకి అభిమాన పత్రికగానే ఉంటుందా? ఆ ప్రభుత్వం తరపున వేయాలా వేయాలి అంటే వేయాల్సింది ఎవరు? ప్రసార మంత్రిత్వ శాఖ వాళ్ళు వేయాలి కదా, వే వాళ్ళు కదా వేయాలి, ఐఎన్పిఆర్ వాళ్ళు వేయాలి కదా. రెవెన్యూ శాఖ I revenue శాఖ అభిమాన ఆంధ్రజ్యోతికైనా రెవెన్యూ శాఖ. నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ పత్రికకు ఏ పత్రిక అడ్వర్టైజ్మెంట్లో కూడా ఒక మంత్రిత్వ శాఖ మా అభిమాన పత్రిక అని చెప్పి వేసి ఉండరు, అనుమానం అక్కర్లే. ఇది ఈ ఒక్కదానికి అన్ని లాఫింగ్ సింబల్ పెట్టి నవ్వలే నేను. దీంట్లో దాని ఓనర్ ఫోటో వేశారు, దాంట్లో ఓనర్ ఫోటో ఓనర్ ఫోటో వేశారు, పెద్దగా వేశారా. ఆ కింద మూల కనిపిస్తుంది చూడండి, ఆ చిన్నగా మూల, అది ముఖ్యమంత్రి గారి ఫోటో. కింద చీమంత ఉంది చూడండి, చీమంత ముఖ్యమంత్రి గారి ఫోటో, పైన ఆ పత్రిక ఓనర్ ఫోటో, ఇదంతా యాడ్, ఆ ముఖ్యమంత్రి గారి ఫోటో, అవునా? నెక్స్ట్ ఇంకేదో దీనికి రెవెన్యూ శాఖని గుర్తుకొచ్చేకేమో ఏదో పెద్ద భూమి ఎక్కడో మరి ఇదే. ఆ భూమిలో మధ్యలో ఒక చతురస్రాకారంలో ఒక భూమి కట్ చేసిండ్రు. మధ్యలో ఏదో మరి మనం ఏమైనా కనుక గూగుల్ మ్యాప్స్లో వెళ్తూ ఉంటే ఒక సింబల్ పెట్టింటారు. ఆ సింబల్ మరి దీని అర్థం ఏంది ఏమో మనకు తెలియదు. పెట్టిండ్రా? కింద చిన్న తలకాయ కనిపిస్తుంది చూడండి, అదే ఆ కాన్సర్న్ మినిస్టర్ది, అదే ఆ కాన్సర్న్ మినిస్టర్ది. ఆ పత్రిక ఓనర్ది పైన ఎంత ఉంది, కింద ముఖ్యమంత్రి గారిది ఎంత ఉంది, ఆ పత్రిక ఓనర్ది ఎంత ఉంది. అభిమాన ఆంధ్రజ్యోతికి అభిమాన ఆంధ్రజ్యోతికి ఇరవై మూడవ వార్షికోత్సవ శుభాకాంక్ష. ఇట్లా వేస్తారా మంత్రిత్వ శాఖలో? ఇట్లా ఇచ్చా అభిమాన ముఖ్యమంత్రి గారి ఫోటో కింద పెట్టా ఇంత. ఆ ఓనర్ పత్రిక అన్నప్పుడు ఆ పెద్ద ఓనర్ పేరు ఇంత పెద్ద తలకాయ ఎందుకు? ఆయన ఏదో పెద్ద ప్రపంచ పోరాట యోధుడు అన్నట్టు ఎందుకు అంత పెద్ద ఫోటో జనరల్గా ఎందుకు అన్నా? ఐఎన్పిఆర్ మినిస్టర్ లేవాలి సపరేట్ ఒక మంత్రిత్వ శాఖ ఒకటి ఉంటుంది, హోంశాఖ మంత్రికి ఎవరో, హోంశాఖ మంత్రిత్వ శాఖకి ఎవరో మరి అభిమాన పత్రికలు దేశ చరిత్రలో ఎవరు ఇట్లా వేసిండారు, మీకు అనుమానం అక్కర్లే. ప్రభుత్వం తరపున ఒకటి ఏమన్నా ఇవ్వాలంటే ఇస్తారు ఐఎన్పిఆర్. కానీ కొంపదీసి ఈ మినిస్టర్కి అన్న పత్రికకి మధ్య ఏమైనా కనుక పేచి ఉందా? ఏమైనా రాజీ కుదుర్చుకోవడం కోసమా? అరే నీ పాసుగుల. తాజాగా షర్మ్ ఎల్ షేక్ అక్కడ ఏమంటారు, ఈజిప్టులో ప్రపంచ అధినేతలందరూ కూడా హమాసు ఇజ్రాయెల్ మధ్య శాంతి ఒప్పందంలో పాల్గొన్నారు చాలా దేశాల అధ్యక్షులు. ఆ వేదిక మీద పాకిస్తాన్ అధ్య ప్రెసిడెంట్, పాకిస్తాన్ ప్రధానమంత్రి డొనాల్డ్ ట్రంప్ను పొగిడడం చూసి వెనకలున్న ఇటలీ ప్రెసిడెంట్ కూడా చేతులు అడ్డపెట్టుకుని నవ్వుతున్నారు. ప్రపంచమంతా నవ్వుతుంది, ఏంది ఇంత ఇంత దిగజారిపోయి ఎట్లా పొగుడుతున్నాడు ఒక దేశ అధ్యక్షుడు ఇంకో దేశ అధ్యక్షుడిని అని. దానికి మించి దారుణంగా దిగజారారు వీళ్ళు, దానికంటే ఇది ఇంకా దారుణం. ఒక మంత్రిత్వ శాఖ అభిమాన పత్రిక, నా ఓనర్ది ఇంత పెద్ద ఫోటో వేసి, ముఖ్యమంత్రి గారిది ఎంత పెద్ద ఇంత ఫోటో వేసి, మినిస్టర్ వీళ్ళు ఏదో మొత్తం మీద ఇద్దరికి ఏదో ఆ పత్రికతో ఏదో వీళ్ళు బేరానికి పోయినట్లేదు ఇది లిటరల్గా. అబ్బే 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 పిచ్చెక్కిపోయింది నాకు ఇది చూసి. ఎంత దిగజారుతారా, ఇంత పరితెగింపులేందా? ఒక మంత్రిత్వ శాఖకు అభిమాన పత్రిక ఏందా? అరే ఒరే నీ పాసుగుల వద్దురా బాబు నిజంగా. అమ్మమ్మమ్మమ్మ.